హాయ్ అండి, welcome to STV. Indiramma ఇండ్ల కోసం లంచం ఇవ్వద్దు, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. అయితే చాలామంది ఇందిరమ్మ లిస్టు గురించి అయితే అడుగుతున్నారు, అన్న లిస్ట్ ఎక్కడ రిలీజ్ అవుతుంది, ఎల్ వన్కు ఎక్కడ లిస్ట్ చెక్ చేసుకోవాలని చెప్పేసి. దానికి సంబంధించి వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వివరాలకు వెళ్ళిపోతే, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు దసరా నాటికి గృహప్రవేశం చేసుకోవాలి. ఎనిమిది వందల నాలుగు మంది లబ్ధిదారులకు పత్రాలు అందజేత. ఇక్కడ చూసుకుంటే ఎనిమిది వందల నాలుగు మంది లబ్ధిదారులకు పత్రాలు అందజేత. అయితే ఏమైందంటే ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున ఏదైతే పంపిణీ కార్యక్రమం ఉంటుందో, ఇది విలేజ్లకు అలాగే మండలాలకు డివైడ్ చేసిన తర్వాత కొంత కొంతమందికి ఫస్ట్ సెకండ్ ఫేజ్కు సంబంధించి మంజూరు పత్రాలను పంపిణీ చేస్తున్నారు. అయితే ఎక్కడంటే ఇది లీస్ట్ రిలీజ్ అయిన చోట మాత్రమే, అంటే అన్ని గ్రామాలలో ఒకే రోజు రిలీజ్ అవ్వట్లేదు. ఒక రోజు ఒక గ్రామం రిలీజ్ చేస్తున్నారు, మరొక రోజు ఒక గ్రామం, ఇట్లా ఇట్లా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టయితే లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలు అంద అందిస్తున్న ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఇబ్రహీంపట్నం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఎవరికి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదని, దసరా నాటికి ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకొని గృహప్రవేశం చేసుకోవాలని చెప్పేసి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సూచించారు. అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని గ్రామాలు పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ వార్డులో ఎంపికైన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు గురువారం ఆయన మంజూరు పత్రాలు అందించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని గ్రామాలు పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ వార్డుల్లో ఎంపికైన, క్లియర్గా అర్థమైంది అనుకుంటా. అంటే కొన్ని ఇప్పుడు ఏదైతే అంబర్పేట ఉందో అంబర్పేటకు సంబంధించి పెద్ద అంబర్పేట ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ మండలంలోని కొన్ని ఏవైతే ఉంటాయో గ్రామాలు, అంటే ఈ వార్డులు, వార్డులకు సంబంధించి ఎంపికైన ఎవరైతే ఉంటారో వారికి గురువారం మంజూరు పత్రాలు అందించారు. అనంతరం మాట్లాడుతూ గత ప్రభుత్వం పదేళ్ల కాలంలో ఒక్క ఇల్లు ఇవ్వలేదని చెప్పేసి విమర్శించారు. ప్రస్తుతం పేదల ఇంటి సొంత ఇంటి కల నెరవేరుతున్న సంతోషం ఉందన్నారు. రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించగా సీఎం రేవంత్ రెడ్డి సంబంధిత అధికారులతో మాట్లాడి అదనంగా మరో వెయ్యి ఇండ్లను నియోజకవర్గానికి తీసుకొచ్చినట్టు తెలిపారు. లబ్ధిదారులకు ఇచ్చే ఐదు లక్షలతో పాటు ఆరు వందల అరవై స్క్వేర్ ఫీట్లలో ఇల్లు నిర్మించడానికి తక్కువ ధరకు ఇసుక సప్లై చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు నాలుగు విడతలుగా బడ్జెట్ మంజూరు చేస్తామని తెలిపారు. ఇందిరమ్మ బిల్లులు మంజూరు కోసం ఎవరిని అడగాల్సిన అవసరం లేదా, మీరే ఫోటోలు తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే డైరెక్ట్ మీ ఖాతాలో నగదు జమ అవుతున్నారు. గతంలో ఉమ్మడి హయత్ నగర్ కొనసాగినప్పుడు అభివృద్ధిలో ముందంజ ఉన్నారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇది మనకు ప్లే స్టోర్లో ఒక ఇందిరమ్మ ఇల్లు అని ఒక యాప్ ఉంటుంది. యాప్లో ఎవరికైతే మంజూరు పత్రాలు వస్తాయో ఆ మంజూరు పత్రం పైన ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబరు మన ఈ ప్లే స్టోర్లో యాప్ ఇందిరమ్మ ఇల్లు యాప్ ఏదైతే ఉందో దాంట్లో ఈ అప్లికేషన్ నంబర్ కొట్టిన తర్వాత మనకైతే వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది, యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ తర్వాత మనం ఇల్లుకు సంబంధించి ఫొటోస్ కొట్టి పంపిస్తే వాళ్ళు వెరిఫై చేసుకొని ప్రతి సోమవారం మనకు ఎక్కడ వరకు కంప్లీట్ అయిందో దానికి సంబంధించి ఏదైతే ఇన్స్టాల్మెంట్ ఉంటుందో అది మన ప్రతి సోమవారం మన బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్ ట్రాన్స్ఫర్ కొడతారు. చెక్కులు ఇవ్వడం కానీ అలాగే ఎవరి దగ్గరికి వెళ్ళి కలవడం, లంచాలు ఇవ్వడం ఇలాంటివి అయితే ఏమి ఉండవు. అయితే పక్కా, ఎందుకంటే నేను తెలిసిన వాళ్ళకు కూడా చెక్ ఎట్లా పడుతుంది లేదా బ్యాంక్లో ఎట్లా పడుతుంది అని చెప్పేసి క్లియర్గా తెలుసుకోవడం జరిగింది. అయితే కొద్ది రోజులు వెయిట్ చేయండి, అందరికీ మంజూరు పత్రాలు అనేది పంపిణీ చేస్తారు. ఇది ప్రజెంట్ మన ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అప్డేట్ మాత్రం. ఎల్ టూకి సంబంధించి మరి ఏమైనా అప్డేట్ ఉంటే మరొక వీడియో చేస్తాను. Thank you for watching S T V.